Hi hello friends, welcome to G vlogs. ముందుగా నా ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఈ మధ్యనే ఒక వారం కిందట కువైట్ గవర్నమెంట్ అయితే ఒక బాంబు అయితే పేల్చిందనమాట. ఎవరెవరైతే కువైట్కి రావాలనుకుంటున్నారో వారు వచ్చే వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్ పరీక్ష రాయాలని ఒక రూల్ అయితే తీసుకొచ్చిందనమాట. ఆ రూల్ అనేది ఇంకా అమల్లోకి అయితే రాలేదు. రానున్న రోజుల్లో ఆ రూల్ అయితే అమల్లోకి వస్తుందని నేనైతే అనుకుంటాను అనమాట. ముందుగా నా ఛానల్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, అట్నే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అనమాట. ఎందుకంటే 700 మంది సబ్స్క్రైబర్ అన్నారు బా నాకు. ఇంకొక 300 మంది అయినారనుకోండి, 1000 మందికి అయితే రీచ్ అయిపోతాం. ఎందుకంటే ఛానల్ పెట్టి 1 year అయింది మా సబ్స్క్రైబర్లు. అందుకే అందరు తొందర తొందర సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక రవ్వ నన్ను సపోర్ట్ చేయండి. ఆన్లైన్ పరీక్ష ఎందుకంటావా, ఇంకా మనం ఇక్కడ చదువుకుని ఖాళీగా ఉంటాం. మనకా ఏంది 5 ఏళ్ళు అవుతుంది ఉద్యోగాలే లేవు ఇక్కడ స్వామి, ఉద్యోగాలే రావడంలే అనుకొని ఇంకా యూత్ అంతా ఆడిపోతారు. ఆ దేశమో ఈ దేశమో, అమెరికానో, కెనడానో, ఫ్రాన్స్, ఆస్ట్రేలియానో, లేదా నా మాదిరి కువైట్కో యాడికో ఒకసారి ఎత్తుకొని పోయి పనులు చేసుకొని లేదా అక్కడ ఉద్యోగాలు చేసుకుంటూ వారి కుటుంబాలను అయితే పోషించుకుంటారనమాట. ఇంకా పరీక్ష రాయకోకుండా వెళ్ళాలి, పోవాల్సి మనం పోయి పని చేసుకునే దేశం ఏదంటే కనుక కువైటే అనమాట. ఇప్పుడు మనం యా దేశానికి పోవాలన్నా కూడా ముందు ప్రతి ఒక్కదానికి ఇంటర్వ్యూ అంట, అదంట ఇదంట ఏదో ఒకటి ఉంటుంది. కువైట్కు అవన్నీ ఏమే కానీ అవసరం లే. మా అమ్మ ఉందా, మా అమ్మ నాకు వీసా తీసింది పొరపాటున. మీ అన్న ఉన్నాడా, మీ బావ ఉందా, మీ అక్క ఉందా, మీ తమ్ముడు ఉన్నాడా, మీ చెల్లెలు ఉందా, ఇట్లా ఎవరుంటే వాళ్ళకు మీకు వీసాలు అయితే తీసడానికైతే కనుక మీకు ఉపయోగపడతారన్నమాట. ఇప్పటి నుంచి అన్ని కువైట్లో ఏమే కానీ కుదరవు. ఎవరైతే కువైట్ రావాలనుకుంటున్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆన్లైన్ పరీక్ష రాయాల్సిందే బా. అదైతే కువైట్ గవర్నమెంట్ పోయిన వారంలో అయితే కనుక తీసుకొచ్చింది రూల్, ఇంకా రాలేదు అమల్లోకి. పొరపాటున వచ్చే కనుక తలకాయ నొప్పి. ఇంకా ఇంకేం చేస్తాం ఇప్పుడు? కొంతమంది ఇప్పుడు ఏంది, కొంతమంది చదువు లేని వాళ్ళు ఉంటారు, కువైట్ వాళ్ళనుకుంటారు, వాళ్ళ పరిస్థితి ఏంది, పోలేరు, ఇంకా ఈయనే స్టాప్ అయిపోతారు. అదే కువైట్ గవర్నమెంట్ అయితే ఆ రూల్ అయితే తీసుకొచ్చింది. ఏం జరుగుతుందో ఏమో అయితే చూడాలన్నమాట. ఇంకా అది ఈరోజు విషయము. ఎవరైనా కువైట్ వాళ్ళనుకుంటున్నారా, ఆన్లైన్ పరీక్ష మీరు ఖచ్చితంగా రాయాల్సిందే. దాంట్లో పాస్ అయిన వాళ్ళకు మాత్రమే కువైట్ వీసా అయితే పుడుతుందన్నమాట, లేదంటే పుట్టదు. అది మా అక్క ఉంది, మా బావ ఉన్నాడు, మా నాయన ఉన్నాడు, మా అమ్మ ఉంది, వీసా తీసింది, పోతున్నాను, అవన్నీ కథలు ఇంకా నడవవు. ఈ గవర్నమెంట్ ఇటువంటి రూల్స్ అన్ని ఎందుకు తీస్తుంది అనమాట, ఎందుకు తీస్తుంది అంటే కనుక ఒకరవ్వ మన మంచి కొరికే అనుకోండి. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నా, నేను కంపెనీ ద్వారా పోలే, వేరే ఏజెంట్ ద్వారా పోయినా అనుకోండి, ఏజెంట్కు 2 లక్షలు కట్టాలి. 2 లక్షలు కూడా లెక్క కాదు, లెక్క కానే కాదు.
కంపెనీ వాడు ఫ్రీగా ఇచ్చాడు అనుకోండి, ఈ మధ్యలో ఏజెంట్ల వీసాలు అమ్ముకుంటాడు అనమాట. రావన్న వీసాలు ఇప్పుడే చాలా కష్టంగా ఉన్నాయన్న, అదిన్నా ఇది అన్నా అని చెప్పి సోది మాటలు చెప్పేసి వీసాని అయితే 2 లక్షలకు 3 లక్షలకు అమ్ముకుంటారనమాట. మనమేమనుకుంటాం, అబ్బా ఈ కష్టాలలో ఏం చేయాలబ్బా, నిండా మునిగినాక చలేంది అని చెప్పేసి ఆ 2 లక్షలు 3 లక్షలు కట్టేసి మనకు అప్పులతో సహా మొత్తం ఈ వీసా కొనుక్కునేదానికి మొత్తం 10 లక్షలు అవుతుంది. ఇప్పుడు మనం సపోజ్ వీసా వచ్చింది అంతా మన ఇండియాలో ఖర్చు చేసుకున్నాం, కువైట్ కూడా వీసా కోసం ఖర్చు పెట్టుకున్నాం. అంతా ఖర్చు పెట్టుకున్న తర్వాత ఎయిర్పోర్ట్కి పోయినాక వాడైతే ఫోన్ ఎత్తాడు, డబ్బులు మొత్తం మన చేతికి అందినాక ఫోన్ ఎత్తాడు. నిజంగా ఇట్లాంటి విషయాలు కువైట్లో నేను చాలా చూసిన. వాడు ఫోన్ ఎత్తాడు, పోనీ ఒక పొరపాటున ఫోన్ ఎత్తినాడా మీ దగ్గరకు వస్తాడు, మీ పాస్పోర్ట్ తీసుకుంటాడు, వెళ్ళిపోతాడు. మరి మీరు ఆ దేశం నుంచి ఆడికి పోతారు? యాడికే కానీ పోలేరు. మీకు కువైట్ సివిల్ ఐడి రాదు. అంటే కువైట్ సివిల్ ఐడి అంటే మీకు అర్థం కాకపోవచ్చు. మనకు ఇండియాలో ఆధార్ కార్డు ఏ విధంగా ఉంటుందో కూడా సివిల్ ఐడి అనేది అదే విధంగా అయితే ఉంటుందన్నమాట. ఆ సివిల్ ఐడి రాదు. మీరు ఇంకా కువైట్లో ఎంత కాలం బతికినా కూడా దొంగగా బతకాల్సిందే.
ఓని పశువుల ఈ వీడియో తీసేప్పుడు మైకే పనిచేయలేదు స్వామి, తలకాయ నొప్పి. అదే బా, ఇది నేనేం చెప్పాలని అంటే ఇట్లాంటి ట్రాప్లలో పడుకోకుండా, సో మీ డబ్బులు జాగ్రత్త, మీరు కూడా కువైట్కి వచ్చినాక జాగ్రత్త, హ్యాపీగా రండి, డబ్బులు సంపాదించుకోండి, మళ్ళీ తిరిగి మీ ఫ్యామిలీతో గడపండి. ఇదే బా నేను చెప్పాలనుకుంది. లాస్ట్గా మన ఛానల్ అయితే కనుక సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. బాయ్ బాయ్, జై హింద్.